యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
తాయారమ్మ గారు, తాయారమ్మ గారు. అయ్యో రాత, ఎవరది?
నేనండి, మేరీని. మా డాక్టర్ గారు పంపించారు.
ఆహా, నువ్వా మరియమ్మా? రా రా.
డాక్టర్ గారు ఉత్తరం మీకు ఇమ్మన్నారు.
ఏమే మరియమ్మా, మీ డాక్టర్ గారు వచ్చి పురుళ్ళన్నీ ఇలాంటివేనా?
ఏం చేస్తామమ్మా, అంతా యేసు ప్రభు లీల.
చేతులారా చేసుకుని వాడిని అండం. అదమ్మా అదమ్మా. అబ్బాబ్బాబ్బా, చెబితే నమ్మవు గాని మరియమ్మా, ఈ దిక్కుమాల పిల్లల్ని పెంచేటప్పటికి తల ప్రాణం టాప్ వస్తుందనుకో. ఇంటికమ్మా చూశారు? అదే మన శరణాలయానికి మరో వారసుడు వచ్చాడు, లోపల తీసుకెళ్ళి ఇయ్యమ్మా. చూడు మరియమ్మా, ఎక్కడ లేని కరువు ఈ పాలకొచ్చి పడిపోయిందమ్మా.
కాలం అమ్మా కాలం, అన్నీ అలాగే మండిపోతున్నాయి.
మరే
ఓ, ఎక్కడ ఓవర్టీని సంపాదించారే?
అదే 6 నెలలు తపస్సేగా ఒక్క డబ్బా దొరికిందమ్మా. ఇందా తీసుకో.
వద్దమ్మా వద్దు.
పిల్లాడి పేరేమిటన్నావు?
పేరా? దిక్కులేని పిల్లాడికి పేరే ఉంటుందమ్మా, ఏదో ఆలోచించి మీరే పెట్టి.
అయ్యో రా, తాది నానే పెట్టావు. కానీ చిరంజీవి చిరంజీవి,
ఆ పేరే బాగుందండి, అదే పెట్టండి.
సరే కానీ చిరంజీవి. తల్లి తాలూకు వస్తువులు ఏమైనా ఉన్నాయా? నిన్నే
లేవండి, ప్రశ్నించడానికి వచ్చిన వాడు నగలతో వస్తారా?
ఆ మాట నన్ను అడుగుతావు, అయిందిగా వచ్చిన పని వెళ్ళు.
అయ్యో అయ్యో.
అమ్మా, ఇప్పుడు వచ్చిన పిల్లాడికి ఎన్ని పాలు పోయమంటారు? కొత్తగా అడుగుతాయేమే, అందరిలాగా అవున్స్ పాలు పోయి వెళ్ళు. ఒక అవున్స్ పాలు ఎలా సరిపోతాయమ్మా? చెప్పిన పని చేయి, అనవసరం నాకు, వెళ్ళు. ఊరికేను. రేపటి నుంచి వాళ్ళకి అదే తోడ లేకుండా ఇద్దరు స్టార్ట్ చేస్తుందో నేను కదా కావాలి. రే వాయమయం వాయమయం, ఎక్కడ తెచ్చావురా?
ఇక్కడ దచ్చగమ్మా.
అలా నూరేళ్ళ ఇంకా ఇక్కడే ఉంటారా పోక? రే రే రే, ఇది ఇక్కడే వాడిపోతారా? ఇది రోజు సాంతయ్య గారు పాలు కూడా ఇస్తున్నావా లేదా?
ఇస్తున్నాగా.
ఇవాళ ఇవ్వాలా లేదా?
ఇవ్వద్దు.
మీ అమ్మ బాబుని కరెక్ట్ అయిన పేరు అయోమయం అని.
అమ్మగారు, మీరు పొద్దత్తమానం అయోమయం అయోమయం అంటుంటే నా పనంతా అయోమయం అయిపోతా ఉందమ్మా.
అది సరేలే. రే రే, పూర్తిగా వెనకడా పోతాయట.
ఏమ్మా
పోయిన వారం పాల తాలూకు డబ్బు ఇవ్వాలట, అది వెంటనే వెంటనే ఇమ్మనమన్నారు అని అడిగి తీసుకురా వెళ్ళు.
ఎందుకురాను?
తీసుకురావు, నా ప్రాణాలు దొరికారు. ఆ దిక్కుమాల పిల్లలు అంతే, ఇది దిక్కుమాల పడాడు అంతే. ఎద్దు మొద్దు కొడుకు.
ఏం చేయమంటావు బాబు, అమ్మవారు అదృష్టం ఉంది.
ఏంటో చిరంజీవి?
కడుపులో నొప్పిగా ఉంది. అమ్మగారిని అడిగి వాంపరకు తీసుకురా.
పిల్లలు ఇప్పుడు పని నిలిపేసి లేని భోజనానికి టైం అయింది.
ఒరే ఒరే, ఇది కడుపు నొప్పి కాదురా, ఆకలి నొప్పి. అన్నం తింటే అదే తగ్గిపోతుంది. రా పోదాం.
అయ్యో లాత వీడికే వచ్చింది. ముద్దులు అలా నిలబడతావే చెప్పు.
కడుపులో నొప్పండి.
మరి అన్నానికి ఎందుకు వచ్చాడు?
అది కడుపు నొప్పి కాదండి, ఆకలి నొప్పి. అన్నం తింటే అదే పోతుందని నేనే రమ్మన్నానండి.
కడుపులో తిండే ఉంటాయా? అయినా రోగాలకు వస్తాయమ్మా. అయ్యో తాత, నువ్వు వేమనాటే ఐదు కాడికి అడుగు పడుకు అంతా మింగేసి సరాయించుకోవడానికి. ఈ కూరగా ఎవరు చూడకూడదు, విసిరేసిన కోసరంకాయలు అంత ఉన్నారు. వీళ్ళకి ఆకలి నొప్పికి కడుపు నొప్పికి కూడా తేడా తెలిసిపోయి వయసు వచ్చేసింది. ఇదంతా ఆదమ పెట్టు మహిమ కదూ. రేపటి నుంచి నే పెడతాను మిల్లిగా పెడతా, బాగా తిందిగాని వారానికి మాట ఆరాయించుకోవడానికి ఆకలి నొప్పి తెలిసి వస్తుంది. చూడు పట్టా.
బజార్ కండి పళ్ళ కొట్టాలు తీసుకురామంటే ఈ పెట్టి బేడ వేసుకొచ్చారా? మగ వచ్చేసారుగా. పళ్ళు అమ్ముతున్నావు చెప్పావుగా? చెప్పలేదుగా. చెప్పమంటారా? అయ్యో ఇలాంటి మనకి చెప్పకూడదా? కూడదు. ఈ పెట్టి లోపలేసే. దయచేయండి దయచేయండి దయచేయండి.
సాయారాం గారు
నమస్కారం నమస్కారం అండి.
నమస్కారం అండి. నమస్కారం.
నేను అనుకుంటూనే ఉన్నా మీకు ట్రాన్స్ఫర్ అయిందని విన్నప్పటి నుంచి ఎప్పుడప్పుడు హఠాత్తుగా వచ్చి పడతారండి.
Correct correct.
ఒరే
అయ్యో రామా,
ఎక్కడ తెచ్చావా? ఇక్కడ తెచ్చాగా చూస్తున్నా పడతారా?
అయ్యో ఇక్కడ పడుకున్నారేంటి?
లేవండి లేవండి.
అయ్యో రామా, అబ్బా, అయ్యో రామా.
ఎంత పని జరిగింది? అలా కూర్చోండి. నువ్వు పోయి స్నానం నీళ్ళు అవి చూడుకో. ఈ పిల్లలతో వచ్చి చాలా అయిందండి. కాస్త పని ఇచ్చామంటే నెత్తి నెత్తి కూర్చుంటారు. పిల్లలంతా మధ్యాహ్నం వచ్చారు, పోనీ కదా అందరికీ సెలవు పనులు ఇచ్చాను. చూసారా ఎంత పని చేస్తున్నారా ఇప్పుడు? అన్నట్టు మేనేజింగ్ ట్రస్టీ గారు అంతా బాగా ఉన్నారండి.
బాగున్నారండి. ఏమండి, పళ్ళ దుకాణం అంతా మీ బల్ల మీదే ఉంది.
అదే ఎక్కడండి, ఈ మధ్యన ఫండ్స్ లేక పిల్లల పళ్ళు అవి సరిగ్గా కొని ఇవ్వనే లేకపోతున్నానండి.
ఇక నుంచి మీకు ఆ ఇబ్బంది ఏమీ ఉండదులేండి. నన్ను 6 నెలల పాటు మకాం ఇక్కడే పెట్టమన్నారు. చందాలు వసూలు చేయడం, శరణాలయాన్ని బాగు చేయడం, ఇదే మన పని.
చాలా సంతోషం అండి. ఒక్కదాన్ని ఇదంతా ఇవ్వలేక వస్తున్నాను.
అందుకే కదటండి నేను వచ్చింది. కోరి మరీ వేయించుకున్నాను ఈ సెంటర్.
చాలా thanks అండి. అయ్యో రాక మర్చిపోయాను. అన్నట్టు మీకు భోజనం ఏర్పాట్లు అన్ని చేసి వస్తానండి.
అయ్యో రామా, మీకు ఆ శ్రమ ఎందుకండి, మీతో పాటే నేను.
అదే ఎంత మాట అన్నారు, వస్తానండి.
ద్రాక్ష పళ్ళు తీపిగానే ఉన్నాయి.
ఏంటో మీ భోజనానికి ఆలస్యం అయిపోతుంది కదా అని చాలా తక్కువ టైంలో మీకు కొద్దిగా చేయించాను, ఏమనుకుంటాను.
తక్కువ టైంలోనే అన్ని బ్రహ్మాండంగా కుదిరాయి.
అమ్మగారు మనకి ఎప్పుడు అలాంటి ఎందుకుంటుందో, మనం దిక్కులేని వాళ్ళంగా.
అంటాంగా అబద్ధాలు అడిగితే మాకు మా అమ్మగారు పెట్టే అన్నం పాట లేదు.
ఎవరిని అడుగుతావు? అమ్మో, అమ్మగారు చంపేదు అయితే మరేలా? మంచి పని చేసి రేపు మనం అన్నం తినేటప్పుడు ఇంకా ఎక్కువగా కావాలని అడుగుదాం. దాని మీద అమ్మగారు ఎగిరిపడి కేకలేసిందిగా, ఏమిటా గొడవ కద్దమని చేస్తాడు. అప్పుడు చెప్పేద్దాం.
కానీ ముందు ఎవరు అడగాలి?
అదే లేదు.
అడగాలి, అడిగేదెవరో తేలాలి.
బాబా ఆగమ్మా ఆగమ్మా, 24 గంటలు వేరే ఒంటి వాసన సరిపోతుంది. అయ్యగారికి ఎంత ఆకలిస్తుందో అసలు పలహారం కోసం ఎదురు చూస్తున్నా, త్వరగా. అలా గుడ్లు పెట్టుకొని చూస్తావే, నువ్వు మిగిలిందేగా. అదేమిటమ్మా? ఆమె చెబుతా పద. దొరకన తప్పేమిటమ్మా అంటావు లైన్ కడిగన్ని మింగేసి. ఎందుకోసం కూడా బాగానే వేసింది. అదేమ్మా, నా మొహం చూస్తే మీకు వస్తున్నారా? మీ బిల్లు మీరు ఏమైంది? అరే మీకు తినడం అయిపోయిందిగా, పోయి మీ ప్లేట్లు కడుక్కోండి పోండి.
ఏ చిరంజీవి, ఏ చిరంజీవి, ఏ చిరంజీవి, వెళ్ళరా వెళ్ళు.
ఇటెక్కడికి? అటుపోయి ప్లేట్లు కడుక్కో. చెప్పేది నీకు కావాలా అంట.
కాదండి
మరేమిటి?
అమ్మో చాలేదండి,
అయితే ఏం చేయమంటావు?
ఇంకొక ముద్ద
ఏమిటి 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 ఏమిటి
ఆకలేస్తుందండి, ఇంకొక ముద్ద అన్నం కావాలండి.
ఏమిటి ఏమిటి
ఇంకొక ముద్ద అన్నం కావాలండి. నేను ఒక్కడనే కాదండి, అందరికీ ఆకలండి.
ఏమిటి?
ఇంకొక ముద్ద అండి.
ఒక్క ముద్ద అన్నం పెట్టించండి.
ఆకలిస్తాను ఆకలి. ఈయన పెద్ద ముసగాడు, ఈయన నాయకుడు, ఈయన వెనకాల కొంత సైన్యం, వాళ్ళందరి తరఫున ఈయన ఆకలి వేస్తుందని అడగడం, రాత్రికి ఇది కూడా నేను చేస్తా వచ్చి చెప్పుకోండి సాహసం.
ఏమిటి తాయారు, ఏమిటి గొడవ?
మీరు వింటున్నారుగా, చూడండి వాడు నన్ను ఎలాగా తిరగబడ్డారో.
తిరగబడ్డవే? ఎవడు వాడు?
వాడే అడుగు దొంగలాంటి విడుపు చెడు చూస్తున్నాడే వాడు.
ఏరా తిరగబడ్డావా?
అలా అడగండి.
నేనేం తిరగపడలేదండి. అన్నం చాలకపోతే ఒక్క ముద్ద అన్నం అడిగానండి, అంతేనండి.
ఏమిటి?
ఒక్క ముద్దండి, ఇంకొక ముద్ద అన్నం పెట్టించండి.
ఏం తాయారు, పాపం వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టకూడదు.
ఇంకెక్కడదానండి, చూడ్డానికి బేడంత ఉన్నారు కానీ వండిందంతా వాళ్ళే తినేశారు బకాసురులగా.
ఇదిగో పిల్లలు, ఈ పూటకి ఎలాగలా సర్దుకోండి. రేపటి నుంచి మీకు కడుపు నిండా అన్నం పెట్టిస్తాను. ఏ రేపటి నుంచి కాదురా, ఈ సాయంత్రం నుంచే మీకు సరిపడా పెట్టిస్తాను. నువ్వు రోజు చేస్తున్న పని ఇదేనన్నమాట.
అయ్యి రాత అదేమిటండి ఎలా అంటారు?
అనడమేంటి కనపడుతుంటే వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టకుండా మాడుస్తున్నావు, పైగా కాలేదని అడిగితే కసరి కొడుతున్నావు. ఇందుకేనా నీకు ఉద్యోగం ఇచ్చింది? ఇదేనా అనాథాశ్రమాలు నిర్వహించే పద్ధతి? మాట్లాడమే.
ఏం చేయను, ఇదంతా నా కర్మ.
అయితే అనుభవించు. నేను ఇప్పుడే ట్రస్ట్ వాళ్ళకి రిపోర్టు రాస్తున్నా.
మంగపతి గారు, ఏ మంగపతి గారు, ఆడదాన్ని ఏదో పొరపాటు అయిపోయింది, నెంపలేసుకుంటున్నానండి, బుద్ధి తక్కువైపోయింది, మీరేం చెబితే అది చేస్తాను. మంగపతి గారు రిపోర్ట్ మాత్రం రాయకండి. మంగపతి గారు
తాయారు తాయారు, ఎంత వెర్రి బాబు గారు తాయారు నువ్వు.
చాలండి, నిజంగా రిపోర్ట్ చేస్తారేమో అని నా గుండెలు దడదడలాడిపోయాయి.
అయ్యో రామా, మరొకరైతే ఇలా చేస్తారు సుమా అని చెప్పాను అంతే. తాయారు, ఇలాంటి సందర్భాల్లో ట్రస్టు వాళ్ళకి తెలియకుండా ఆ తిరుగుబాటుదారుల్ని మనమే చల్లగా బయటికి సాగనంపే ఉపాయం ఆలోచించాలి.
ఆ ఉపాయం ఏదో మీరే ఆలోచించి పుణ్యం కట్టుకోండి బాబు.